ఇదంతా అయ్యే ఇంకా మొత్తం ఇది అవుతుంది. ఇక్కడ ఒక క్యాన్ పెట్టుకుంటాం మనం, చూపిద్దాం. ఇక్కడ ఒక క్యాన్ పెడతాం, ఇక్కడ ఒక క్యాన్ పెడతాం మనం.
వచ్చింది, అదిగో అదిగో వచ్చింది వచ్చింది వచ్చింది.
బండి ఎందుకు ఇలా పాడవుతుందని అనుకుంటున్నారు కదా, ఇంకో క్యాన్లు ఇలా తగిలించుకుంటున్నాం కదా, ఇదంతా పడతానే ఉంటుంది, చుక్కలు చుక్కలు పడింది బండి మీద మనకి. ఇదంతా ఇంకో ఇదంతా అయ్యే ఇంకా మొత్తం ఇది అవుతుంది.
ఇదిగోండి, ఇదంతా చూడండి మచ్చ.
ఇక్కడ ఒక క్యాన్ పెట్టుకుంటాం మనం, చూపిద్దాం. ఇక్కడ ఒక క్యాన్ పెడతాం, ఇక్కడ ఒక క్యాన్ పెడతాం మనం. పెడిగ్రీ వచ్చేసి హ్యాండిల్కి ఇక్కడ తగిలిస్తారు వాడు వచ్చేసి. అదంతా ఇది వచ్చేసేమో నేను పట్టుకుంటా, మీద పెట్టుకుంటా బండి మీద, ఇంకా వెనకాల పెట్టుకొని కూర్చుంటా. ఇది వచ్చేసి ఇంత లేగా చేసుకొని వెళ్తా. హెల్మెట్ అక్కడ
నయనతార ఏది? చిన్నపిల్లలిద్దరు, పెద్దోళ్ళు ఇద్దరు, ఇద్దరు తల్లులు.
ఈ ఇద్దరు పిల్లలు, దాని పిల్లలు, ఇది దీని పిల్లలు, పెద్దోళ్ళు.
సరిపోయారు.
బుడ్డి అందులో తినొచ్చుగా.
తినరాళ్ళు వాళ్ళు ఎందుకు తింటారు?
బుడ్డి ప్లీజ్ బుడ్డి అర్థం చేసుకో, నాకు లేట్ అవుతుంది కదా. నువ్వు బకెట్లో తింటే అలాగే ఇస్తాకలో తినొచ్చు కదా.
పిల్లదందు.
నిన్ను ఏమనాలో నాకు తెలియదు. ఈ బుడ్డిగాడిని అసలు బ్రౌన్ కలర్ ఉండి.
ఇంకోసారి అరిసావు అనుకో, తీసుకెళ్ళి వేరే ప్లేస్లో వదులుతా.
నువ్వు అమ్మ పని చేయ మాకు వస్తాను.
ఆడి బతకటం వచ్చు, ఆడు మామూలుడు కాదు.
అదా
ఆడు ఏ ఏరియాకి వెళ్ళినా సరే ఆడు బతికేస్తాడు.
అవునా అదమ్మా, అందరిని బెదిరిస్తావా? ఏది వాడికి లాగా వరద బాధితుడు ఉన్నాడు కదా.
తీసుకెళ్ళి నేడ వదలదు తెలుసా, ఫెర్రీలో వదిలేవు అనుకో, ఇంక మనం వచ్చినప్పుడల్లా వస్తాడు.
సరే ఇదిగో అక్కడ పెట్టు, బ్లాక్ అంబో పెట్టు సరే ఆగా అన్నం
అటు నుండి తీసుకో. అవి రెండేసి రాకులుగా.
ఇంకో నా చేతిలో ఉంది సన్ని.
ఆహా. ఏయ్ అరమ్మ,
తమ్మా రా రా రా,
అదే అరమ్మకు నువ్వు.
నువ్వే నరిచింది. దా రెండు కాదు కదా. బుడ్డి తిన దా, ఇట్లా నిన్నే కదా నేను పిలిచిన ముందు.
ఏ రే అరవకుండా ఉండరా నువ్వు. ఈడొచ్చి రాగా నరుపులతోనే స్టార్ట్ చేస్తాడు. ఏ మమ్మీ, అరే అరవకుండా తినరా నువ్వు.
ఇంక రాలేదే బిజిలీ. బుడ్డి రారా, గీకేం రాలేదా?
వీళ్ళు ఇటారు. ఇప్పుడు ఈడ అయిపోయింది చూసావా, మన ఆ రోడ్లోకి వెళ్ళంగానే మన వెనకాల పరిగెత్తుకుని వస్తారు.
ఇక్కడ బుడ్డి ఉందిరా, గీక్
అదే మన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తారు వీళ్ళు, మామూలు కాదు.
దమ్మా
మన వెనకాల పరిగెత్తుకొని రావాలి ఇప్పుడు.
దా దా ఇట్రా
నువ్వు ఏడ తినరా పోయి.
అన్నీ తిను. అరే ఎక్కడ
అరే అరే లారీ వస్తుందిరా.
సరే సరే, ఇంట్లో వాళ్ళు అట్టేస్తున్నారు.
ఇట్రండి ఇట్రా. అరే నువ్వు ఏడు కాదు ఇట్రారా. ఈ లోపల ఉండి అరుస్తున్నాడు కానీ రాట్లా. వీడు తలకే ఇదిగో. వీడి మెడకేమైంది మమ్మీ? దెబ్బ తగిలింది. అందరు వచ్చారుగా మమ్మీ.
వీటికేదో పుండ్లా లేచిందా?
ఏం పుండది?
పుట్ల కాడ ముందు లేదుగా మన కాడ. అదే ఓ పుట్టి దానికి మనం అక్కడ వేసిన గుర్తుందా?
ఆ, ఆ, ఆ,
ఆపరేషన్ చేయించింది దానికి అంతకుముందు మెడకాడ అలాగే వచ్చి ఇదైపోతుంది.
ఆ. వీళ్ళిద్దరు రానన్నావు, నీ వెనకాలే ఉన్నారుగా, నీ పక్కనే ఉన్నారు అటు సైడు. రారన్నా వాళ్ళిద్దరు వచ్చి వెంటనే ఉన్నారు పక్కన. ఎవరు మమ్మీ?
అమ్మరు
ఓ ఏమైందిరా నీకు?
మీ అమ్మనే స్లోగా పడుతున్నా ఇవ్వాలి. శంబరాణి ఎక్కువ చేస్తున్నావు బాగా, నువ్వు అందగత్తె అంటున్నానని చెప్పేసి. దమ్మ అందగాడుగా, అందగాడా అందగాడరా
వాడంతే. ఈడేంటి? ఈడు ఈడు
ఈడా అమ్మ వాళ్ళు వదిలేసినా కూడా నేను కింగ్లా బతుకుతా అంటుండవు. అంత డేరు, ఎలా అయినా బతుకుతాడు వాడు, ఇబ్బంది లేదు.
<laughs>
వాళ్ళు వదిలేసినంటే వాళ్ళకే నష్టం, ఈడికి నష్టం కాదు. అది వాళ్ళకి తెలియదు ఆ విషయం.
అంతే.
అందగాడు అదే చెప్తున్నాడు.
దీనా
ఆమె ఎక్కువ తింటుంది పెడిగి.
ఎవరు?
అగో నల్లవను బ్రౌన్ అను వీళ్ళందరూ ఒకటైపోయారు.
అవును, ఎందువల్ల చెప్పనా? ఓ బ్రౌన్ వాడు వచ్చాడులే, ఆడి వల్ల అందరూ ఒకటి అయిపోయారు.
సరే
లేకపోతే వీళ్ళు ఎందుకు అవుతారు? వీళ్ళు ఒక ఆట ఆడేస్తారు మళ్ళీ మనల్ని. అవునా కాదా బుడ్డి?
చిన్న ముడి
తింటుంది చూడు అసలు. తిని తిని నిన్నే వల్ల. ఇక్కడ కాదురా, అక్కడ ఫుడ్ పెట్టేది. అదిగో వచ్చింది, అదిగో అదిగో వచ్చింది వచ్చింది వచ్చింది. ఏ ఇట్రా నువ్వు. ఆ వెహికల్ వస్తుంది చూసుకొని పెట్టు.
అరే నీకు ప్లేస్ అటు, నువ్వు అటు పోయి తిను. పెట్టాలి, పెట్టు మమ్మీ ఆడ.